లక్ష్మిని హారతిచ్చి ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత యమున, చారుకేశవ అందరూ మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక అప్పుడే ఇలా అంటాడు చారుకేశవ, అమ్మ లక్ష్మి, నీ నిజాయితీ నీ మంచితనమే నిన్ను గెలిపించిందమ్మా. ఈరోజు ఇంట్లో వాళ్ళే కాదు, నిన్ను బయట వాళ్ళు కూడా నీ తప్పు లేదని మెచ్చుకునే స్థాయికి నువ్వు వచ్చావు అంటే ఒకసారి ఆలోచించు, నీకు మంచితనమే నిన్ను కాపాడుతుందమ్మా అని అంటూ చారుకేశవ అంటాడు. అప్పుడే యమున కూడా అవును లక్ష్మి చాలా మంచిది, అందుకనే లక్ష్మికి అంతా మంచే జరుగుతుంది అని అంటూ యమున కూడా అంటుంది. లక్ష్మి గురించి బాధపడుతూ యమున ఇలా అంటుంది, పాపం లక్ష్మి ఈరోజు చాలా బాధపడింది, కోర్టు దాకా వెళ్ళాల్సి వచ్చింది. లక్ష్మి ఈ ఇంట్లో ఇలా జరిగినందుకు మమ్మల్ని క్షమించమ్మా అని అంటే, అయ్యో మీరేం చేస్తారమ్మా, మీరేమీ కావాలని చేసింది కాదు కదా, మీ తప్పేముంది అందులో అని అంటూ లక్ష్మి అంటుంది. అలా అనేసరికి కాదమ్మా, అసలు ఈ ఇంట్లో చూసావు కదా, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అర్థం కావట్లేదు అని అంటూ యమున అంటుంది. అప్పుడే చారుకేశవ ఇదంతా కావాలనే ఎవరో చేస్తున్నారని నా అనుమానం అని అనుకుంటూ మనసులో అంబిక గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆఫీస్లో అన్ని విషయాల్లో లక్ష్మి ఇరికించేస్తుంది, లక్ష్మి కనిపెడుతుంది కాబట్టి అంబిక ఏమైనా చేస్తుందా అని చెప్పి చారుకేశవ మనసులో అనుకుంటూ అది ఎవరో మనం కనిపెట్టాలి, మనం ఊరికే వదిలిపెట్టకూడదు, ఈసారి ఇలా ఏదైనా జరగ జరగబోయే ముందు మనం జాగ్రత్త పడాలి, అయినా ఇంట్లో ఒక కంట కనిపెట్టాలి మనం అని చారుకేశవ అంటాడు. పండు నువ్వు కూడా చూసుకుంటూ ఉండు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఈ మధ్య అన్నీ లక్ష్మి మీదే అటాక్ జరుగుతున్నాయి అని చారుకేశవ అంటే అలాగే బాబు అలాగే చూసుకుంటాను అని అంటూ పండు అంటాడు. అప్పుడే వసుధ పాపం లక్ష్మి తిండి కూడా తినకుండా అక్కడ పోలీస్ స్టేషన్లో ఎన్ని బాధలు పెట్టారో ఏంటో, లక్ష్మి రామ్మ నీకు భోజనం పెడతాను అని అంటూ చెప్తూ ఉంటే యమున కూడా చాలా సంతోషంగా లక్ష్మి నువ్వేమీ బాధపడకు, జరిగినవన్నీ మన మంచికే అనుకో, ఆ పీడకలలాగా మర్చిపో అని అంటూ చెప్తే సరే అమ్మా అలాగే అని అంటూ లక్ష్మి అంటుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రాపో భోజనం చేద్దు కానీ అంటే సరే అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోతుంది. విహారీ ఇంకా బాధపడుతూ బయట నుంచొని అందరినీ చూస్తూ ఉంటాడు. అందరూ లక్ష్మి మీద చూపించే ప్రేమకి విహారీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా సహస్ర పద్మాక్షి వాళ్ళు మాత్రం అక్కడ ఉండరు. ఇక లక్ష్మి గదిలోకి వెళ్ళగానే విహారీ కూడా వెంటే వెళ్తాడు. లక్ష్మి అలా వెళ్ళి నిలబడి ఆలోచిస్తూ వాళ్ళ అమ్మ నాన్నని తలుచుకుంటూ బాధపడుతూ పోలీస్ స్టేషన్లో జరిగినవన్నీ తలుచుకుంటూ లక్ష్మి చాలా బాధపడుతూ నిలబడి ఉంటుంది. ఇక అంతలో విహారీ అక్కడికి వచ్చేస్తాడు. విహారీ రా వచ్చి ఇలా అంటాడు, లక్ష్మి అని అనేసరికి చెప్పండి విహారీ గారు అంటే లక్ష్మి నన్ను క్షమించు లక్ష్మి అని అంటే విహారీ గారు మీరేం తప్పు చేశారు అని అంటూ లక్ష్మి అంటుంది. నీ కొంచెం నీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, నేను ఈ ఇంటి వచ్చాక ఎప్పుడు ఏం జరుగుతుందో నిజంగా అందరూ అన్నట్టుగా చాలా జరుగుతున్నాయి నీ విషయంలో, అసలు తెలుసుకోకుండా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను నేను అని ఏంటో నిన్ను ఒంటరిగా ఇలా వదిలేసి నిన్ను బాధ పెడుతున్నాను అని అంటూ విహారీ అంటాడు. జరిగిన దానికి నన్ను క్షమించు లక్ష్మి, నిన్ను పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్లాను నా అజాగ్రత్త వల్ల. నేనే కనుక నీతో కరెక్ట్గా ఉండుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా లక్ష్మి అని అంటే ఇక అప్పుడే లక్ష్మి అంటుంది, జరిగిన దాంట్లో మీ తప్పేమీ లేదు విహారీ గారు, అయినా మీరు గనుక లేకపోయింటే ఈరోజు నేను ఇలా బయట ఉండేదాన్ని కాదు కదా. నేను ఏ జైల్లోనో ఉండి పద్నాలుగు సంవత్సరాల కారాగార శిక్ష అనుభవించాల్సి వచ్చేది. మీరు ఉన్నందుకే నేను ఈరోజు బయటపడ్డాను విహారీ గారు అని అంటూ లక్ష్మి అంటుంది. విహారీ ఇలా అంటాడు, అదంతా అసలు జరగాలని ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నందుకే కదా లక్ష్మి జరిగింది. అసలు ఎవరు ఇదంతా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో అంతు చిక్కట్లేదు లక్ష్మి అని అంటూ బాధపడుతూ విహారీ, ఈ ఇంట్లో నిన్ను ఇంత బాధ పెడుతున్నందుకు నన్ను క్షమించు లక్ష్మి, నువ్వు నా జీవితంలోకి వచ్చి చాలా కష్టాలు పడుతున్నావు, నా వల్లే ఇదంతా అని విహారీ అంటాడు. లక్ష్మి దగ్గరగా వచ్చి ఇలా అంటుంది, లేదు విహారీ గారు, మీరు నిందలు మీ మీద వేసుకోకండి. ఆ రోజు నేను చేసిన తప్పిదం వల్లే ఈరోజు ఇలా బాధపడాల్సి వస్తుంది. మిమ్మల్ని కూడా నేను బాధ పెడుతున్నానే కానీ మీరు ఎప్పుడూ తప్పు చేయలేదు విహారీ గారు, మీరు మంచోళ్ళు, చాలా మంచివారు విహారీ గారు అని అంటూ మీ మంచితనం వల్లే ఈరోజు నేను ఇలా ఉన్నాను అని చెప్పేస్తుంది. ఇక అప్పుడే విహారీ జాగ్రత్త లక్ష్మి అని అంటూ ఇక మీదట ఏమున్నా నీకు ఏం కానివ్వకుండా నేను ఉంటాను అని లక్ష్మిని చెయ్యి తీసుకొని చేతిలో పట్టుకొని ఇలా చెప్తాడు. ఇక నీకు తోడుగా నేను ఉంటాను లక్ష్మి అని అంటే కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇక విహారీ కన్నీళ్ళు తుడుస్తూ బాధపడకు, నీకు నేను ఉంటాను, నీకు ఇక నుంచి ఏం కానివ్వను అని అంటూ విహారీ అంటాడు. అప్పుడే లక్ష్మి సరే విహారీ గారు అని అంటూ ఉంటే ఇక విహారీ సరే నేను వస్తాను, నువ్వు ఫ్రెష్ అప్ అయి భోజనం చేయి అని అంటే సరే అని చెప్పి లక్ష్మి అంటుంది. విహారీ వెనక్కి వెనక్కి చూస్తూ ఆ గదిలో నుంచి వెళ్ళిపోతాడు. సహస్ర ఏమో చాలా సీరియస్గా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. చా, బావ ఎంత పనిచేశాడు, లక్ష్మిని విడిపించుకొచ్చేశాడు, నేను దానికి శిక్ష పడుతుంది, అది జైలుకు వెళ్ళిపోతుంది, ఇంకా మా మధ్యలో ఎవరు ఉండరు, మేము ప్రశాంతంగా ఉండొచ్చు అనుకున్నాను. కానీ ఈరోజు బావ వల్లే అది మళ్ళీ బయటికి వచ్చింది, ఈ ఇంట్లో అడుగు పెట్టింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, దాన్ని ఎలా వదిలించుకోవాలి, బావని అమెరికా తీసుకెళ్దామంటే కుదరట్లేదు, ఏం చేయాలి నేను అని కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి పద్మాక్షి వస్తుంది. పద్మాక్షి వచ్చి సహస్ర సహస్ర అని అంటే సహస్ర ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఏంటే అలా ఉన్నావు, ఎందుకంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అంటూ అడిగేసరికి సహస్ర ఏమీ చెప్పకుండా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకే అంతలా ఆలోచిస్తున్నావు, ఆ లక్ష్మి మళ్ళీ ఇంటికి వచ్చినందుకేనా అని అంటే, కాదమ్మా అలా ఏమీ లేదు అని అంటూ సహస్ర అంటుంది. అప్పుడే పద్మాక్షి ఇలా అంటుంది, ఏమీ లేదు అంటూనే ఎందుకు మరి ఆలోచిస్తున్నావు, ఓ ఆ విషయం గురించా అని అంటూ ఉండగా అంబిక అటు పక్క నుంచి వస్తూ ఉంటుంది. అంబిక వాళ్ళు మాట్లాడుకోవటం సడన్గా వినేసి ఏదో సీక్రెట్ ఉన్నట్టుంది అని చాటుగా దాక్కుని వింటూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి ఇలా అంటుంది, ఆ విషయం గురించి మర్చిపోవే, నేనున్నాను కదా చూసుకుంటాను అని, అసలు నువ్వు కంగారు పట్టడానికి కారణమేంటో నాకు తెలుసు అని అంటూ అనేస్తుంది. ఆ రోజు జరిగిందేదో జరిగిపోయింది, మర్చిపో, ఆ విషయం బయట పడకూడదు, ఇంకెప్పుడు పడకూడదు అంటే ఏ విషయం గురించి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అని అంబిక ఆలోచిస్తూ వింటూ ఉంటుంది. అంతలో స సహస్ర టెన్షన్గా ఉంటే, నువ్వు టెన్షన్ పడకే, ఏం కాదు, నువ్వు విహారిని అలా పెళ్లి చేసుకున్న విషయం ఎవ్వరికీ తెలియదు, ఆ డాక్టర్కి నీకు నాకు తప్ప విహారిని నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, చావు బ్రతుకుల్లో ఉన్నానని చెప్పి తాళి కట్టించుకున్నావు, ఆ విషయం గురించి ఎవ్వరికీ తెలియదు, ఎందుకు బయటపడుతుందని భయపడుతున్నావు, ఏం బయటపడదు, అసలు ఈ విషయం గురించి నువ్వు మర్చిపో అని అంటూ పద్మాక్షి అంటుంది. ఒకవేళ ఈ విషయం విహారిని నువ్వు మోసం చేసి ఇలా పెళ్లి చేసుకున్నావన్న విషయం బయటికి తెలిస్తే కదే నువ్వు కంగారు పట్టడానికి, ఏమీ తెలియదు, ఎప్పుడు తెలియదు కూడా, నువ్వు సైలెంట్గా ఉండు అంటే ఇంకా అంబిక ఆ మాట విని, అమ్మో ఇంత పని చేశారా, విహారిని మోసం చేసి పెళ్లి చేసుకున్నారా, అమ్మ కూతుళ్ళు కలిసి భలే నాటకాలు వేస్తున్నారు అని అంబిక అనుకుంటుంది. మీరుండటం కూడా నాకు అడ్డేనే, మీరు కూడా ఉండటం కరెక్ట్ కాదు, మిమ్మల్ని కూడా ఏదో ఒకటి చేయాలి నేను అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా ఆలోచిస్తూ అంబిక ఇంకా ఏం మాట్లాడుకుంటారా అని అక్కడే వింటూ ఉంటుంది. ఇక అంతలో పద్మాక్షి అంటుంది, సహస్ర నేను చెప్తున్నా కదా నీకు నేనున్నాను, నువ్వు బాధపడకు అంటే సరేలేమా అని ఏంటూ సహస్ర అంటుంది. అప్పుడే ఆ లక్ష్మి మళ్ళీ వచ్చేసింది. దానికోసం అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని అంటే, దాని గురించి వదిలే, దాన్ని ఎప్పుడో ఒకసారి ఇంట్లో నుంచి గెంటేద్దాం అని అంటూ అనుకుంటూ ఉంటారు. అప్పుడే అంబిక లోపలికి వస్తుంది. రాగానే అక్క ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నారు అని అంటే, ఏం లేదు అంబిక, ఆ లక్ష్మి వచ్చింది కదా దాని గురించే అని అంటే, ఆ లక్ష్మి గురించి చెప్తూనే ఉన్నాను, దాన్ని ఎలాగోలాగా ఇంట్లో నుంచి గెంటేద్దామంటే ఎప్పుడు ఏదో ఒకటి ఇలా జరుగుతుంది అంటే, అవును అసలు ఆ లక్ష్మి ఉన్న గదిలోకి వాడు ఎలా వచ్చాడు, వాని ఎవరు చంపారు, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి అంబిక ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంబిక నువ్వేమైనా ప్లాన్ చేసావా అని అంటే, మీకు తెలియకుండా నేను ఎప్పుడు ప్లాన్ చేస్తానా అక్క, మీకు ఏం ప్లాన్ చేసినా మీకు చెప్తాను కదా నేను అని అంటే, మరి ఇదేలా జరిగింది అంటే, నేనే ఆ లక్ష్మిని ఇరికించి దాన్ని జైలుకు పంపడమో కాటికి పంపించడమో ఏదో ఒకటి చేద్దామనుకున్నాను, కానీ ఏది కుదరలేదక్క అని అంటే, మాతో ఒక మాట చెప్పొచ్చు కదే అని అంటే, చెప్పినా ఏంటి ప్రయోజనం, జరగాల్సింది చేయాల్సిందంతా చేద్దామనుకున్నా కానీ ఇలా జరిగిపోయింది కదా అని అంటూ అంబిక కూడా మాట్లాడుతూ ఉంటుంది. దాన్ని ఎంత ఏం చేయాలి అనుకున్నా ఎప్పుడు కుదరట్లేదే అని పద్మాక్షి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విని ఒక్కసారిగా చాలా సీరియస్గా సహస్ర దాన్ని ఎప్పుడు ఏం చేయలేకపోతున్నాం అని ఆలోచిస్తూ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అవ్వట్లేదు పిన్ని అని అనుకుంటూ ఉంటారు వాళ్ళలా. ఇక లక్ష్మి ఏమో ఫ్రెష్ అప్ అయిన తర్వాత కిచెన్లోకి వస్తుంది. పండు ఇలా అంటాడు, ఎందుకమ్మా లక్ష్మమ్మ నువ్వు వచ్చావు, నేను చేస్తానులే, ఇక్కడ పనులన్నీ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, నువ్వు రెస్ట్ తీసుకోపో అని అంటే, వద్దులే పండు, ఇక్కడ పనులన్నీ చూసుకోవాలి కదా అని అంటూ ఉండగానే విహారి అక్కడికి వచ్చి, ఏంటి లక్ష్మి నువ్వెందుకు ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏంటి చెప్పు, చేయకుండా ఉండొచ్చు కదా, పండు చూసుకుంటారులే, అమ్మ వాళ్ళు చూసుకుంటారు అని అంటే, లేదు విహారి గారు నేనే పనులు చేస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని అంటే లక్ష్మిని చూస్తూ ఉండిపోతాడు విహారి. అలాగే చూస్తూ ఉంటే ఇంకా పండు వాళ్ళిద్దరిని చూసి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు, ఏదైనా మాట్లాడుకుంటారు అనేసి.